Welcome to Bird Media. నేను వైష్ణవి. ఏపీ IT మరియు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి nara lokesh ఇప్పుడు ఆయన పనితీరు, దార్శనికతపై ప్రముఖ టెక్నాలజీ నిపుణుడు మరియు కంప్యూటర్ మ్యాగజైన్ వ్యవస్థాపకుడైన శ్రీధర్ నల్లమోతు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆయన తాజాగా డేటా సెంటర్ ప్రాజెక్టు పురోగతిపై లోకేష్ నిర్వహించిన ప్రెస్ మీట్లను చూస్తూ, విశ్లేషిస్తూ లోకేష్ యొక్క నాయకత్వ శైలి, స్పష్టత, ఆయన సమగ్రతపై కూడా ప్రత్యేకంగా మాట్లాడటమే ఇప్పుడు ముఖ్యాంశం అయింది. అయితే తన ముప్పై ఏళ్ల టెక్నాలజీ అనుభవం ఆధారంగా మాట్లాడుతున్నారని స్పష్టం చేస్తూ లోకేష్ మాట్లాడే తీరు భావోద్వేగాలకు లోను కానిది. ఆయన పూర్తిగా ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఆధారంగానే ఉండటం అంతర్జాతీయ స్థాయి బిజినెస్ లీడర్లకు మాత్రమే సాధ్యమవుతుందని కూడా పేర్కొన్నారు. ప్రాజెక్ట్ అమలు వివరాలు చెప్పేటప్పుడు లోకేష్ ఎలాంటి విషయాన్ని దాచట్లేదు. దాచకుండా పారదర్శకంగా వివరించటమే ఆయన నిజాయితీని ప్రతిబింబిస్తుందని కూడా చెప్తున్నారు. ఒక ప్రాజెక్టును పన్నెండు నెలల్లో పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగి అనుమతుల ప్రక్రియల కారణంగా అది పదమూడు నెలలు పట్టిందని ఆయన స్వయంగానే ఒప్పుకున్నారు. ఇట్లా వెల్లడించడం తన కృషిని అహంకారంగా కాకుండా ఆయన వాస్తవాన్ని వాస్తవంగా చూపించటమే నాయకత్వ పరిపక్వతకు సంకేతమని కూడా నల్లమోతు అభిప్రాయపడ్డారు. అయితే ఇలాంటి గ్రోత్ మైండ్ సెట్ కలిగిన నాయకులు మాత్రమే ఒక ప్రాజెక్టును మొదటి దశ నుంచి విజయవంతంగా అమలు చేసే వరకు క్రమశిక్షణతో ముందుకు తీసుకువెళ్తారని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. మరి లోకేష్ ప్రత్యేకత కేవలం కంపెనీలను రాష్ట్రానికి ఆకర్షించడం మాత్రమే కాదు, స్థానిక యువతకు అవకాశాలు కల్పించాలి, వారికి ఉపాధి అవకాశాలు పెంచాలి. దానికి అవసరమైన నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలపై కూడా ఆయన దృష్టి సాధించడం ఆయన దీర్ఘ దృష్టిని చూపుతోందని కూడా చెప్పారు ఆయన. ప్రతి ప్రాజెక్టులో మానవ వనరుల అభివృద్ధిని కేంద్రంగా ఉంచటం వల్ల ఆయన ఆలోచనల్లో స్థిరత్వం, ఇంకా దూరదృష్టి స్పష్టంగా కనిపిస్తాయని కూడా నల్లమోతు వివరించారు. అయితే మరొక వైపు చూస్తే ప్రతిపక్షాల విమర్శలపై కూడా లోకేష్ ఎక్కడా తడబడట్లేదు. ఎల్లప్పుడూ అభివృద్ధి ఎజెండాపైకి తిరిగి రావటం ఆయన రాజకీయ పరిపక్వతను సూచిస్తోందన్నారు. ఒక నాయకుడు ఒత్తిడిలో కూడా సమతుల్యంగా ఆలోచించాలి. ప్రజల ముందు వాస్తవాలు ఉంచగలిగితేనే ఆయనలో నిజమైన నాయకత్వం ఉంటుందని చెప్పారు. ఇక లోకేష్లో అయితే ఆ లక్షణం స్పష్టంగా కనిపిస్తోందని కూడా అన్నారు. భవిష్యత్తులో ఏపీ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లగల సామర్థ్యం ప్రపంచంలోని ఏ సంస్థ అయినా ఒప్పించి రాష్ట్రానికి తీసుకురాగల నైపుణ్యం లోకేష్లోనే ఉందని కూడా నల్లమోతు అభిప్రాయపడ్డారు. అయితే చంద్రబాబు నాయుడు తర్వాత రాష్ట్రాన్ని గ్లోబల్ IT మ్యాప్లో మరింత ఎత్తుకు తీసుకువెళ్లగల నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది లోకేష్ అని పేర్కొన్నారు ఆయన. ఇలాంటి ఆచరణాత్మక దృష్టి కలిగిన నాయకుడు తెలుగు సమాజానికి లభించడం, ఏపీకి లభించడం అదృష్టం అని కూడా ఆయన అంటున్నారు.
చివరిగా ఆయన చెప్పేది, తాను ఏ రాజకీయ పార్టీకి చెందినవాణ్ణి నేను కాదు, పూర్తిగా నేను నిపుణుణ్ణి మాత్రమే. ఇంకా రాష్ట్ర భవిష్యత్తుపై ఆసక్తి కలిగిన వ్యక్తిగా మాత్రమే ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నా అని కూడా స్పష్టం చేశారు ఆయన. మొత్తం మీద డేటా సెంటర్ ప్రాజెక్టుపై లోకేష్ చూపిన ప్రణాళిక, ఆయన సమగ్రత, పారదర్శకత ఆయన విజనరీ లీడర్గా నిలబెట్టాయని నిపుణుల అభిప్రాయం. మరి దీనిపైన మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.